ఉద్దానం కిడ్నీ వ్యాధి నివారణ కోసం పౌర సమాజం పాలకులను నిలదీయాలి. పలాస మండల పరిషత్ సమావేశ భవనంలో ఉద్దానం కిడ్నీ విషాదాలు పుస్తకావిష్కరణ సభలో ప్రొఫెసర్ కెఎస్ చలం పిలుపు. పలాస నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉద్దానంలో కిడ్నీ వ్యాధి నివారణకు శాశ్వత పరిష్కారం కోసం పౌర సమాజం మేల్కొని పాలకులను నిలదీయాలి అని కవులు, రచయితలు, గాయకులంతా సంఘటిత పడి తమ కళలు, గళాలతో ప్రజల్లో పోరాట చైతన్యాన్ని రగిలించాలి అని ద్రవిడ విశ్వవిద్యాలయం పూర్వపు vice chancellor professor K S Chalam పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాజీ ఏపీటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం నాయకులైన సనేశెట్టి రాజశేఖర్ పాల్గొన్నారు.
చలం గారు. మరొకటి, మహానదిని ఆనించి గోదావరి దరిదాకా జనగానం వినిపించే ప్రజాకళల పుట్టినిల్లు జనపద కళావేదిక కళింగసీమ జానపదుల కలల మాలిక. ఒక అద్భుతమైన సాహితీ సంపదకు నిలయమైన కేంద్రంగా రెండు ప్రధానమైన నదుల మధ్య మనం జీవిస్తున్నటువంటి లక్షలాది మంది కోటి జనం ఊపిరిని ఆయన ఆవిష్కరించారు. ఈ నేలలో, తెలుగు నేలలో కోటి జనం ఊపిరిని ఆయన ఆవిష్కరించారు. అందులో ఊపిరులు పోతున్న ఈ నేలను ఏడు మండలాల వేలాది మంది ప్రజల ప్రాణాలకు సంబంధించి ఆయన మాట్లాడారు. దాన్ని రక్షించుకోవడానికి ఒక దిశానిర్దేశం చేశారు. ఆ వెలుగులో డాక్టర్ మల్లేశ్వరరావు గారు సాంకేతిక పరంగా వైద్యులుగా సందేశం ఇవ్వవలసిందిగా వారికి కోరుతున్నాను. ఆ కూర్మారావు గారు ఒక ప్రకటన.
పిల్లలు అందరూ కూడా భోజనాలు ఉన్నాయి, ఎక్కువ చెప్పాం కాబట్టి ప్రతి ఒక్కరు భోజనం చేసి వెళ్ళండి. ఒకటి
అంటే ఒంటి గంట తర్వాత వెళ్ళిపోకుండా ఫోన్ చేశారు.
పెద్దలు పెద్దలు చేయాలనుకుంటే వచ్చేస్తుంది, పెద్దలు ఒకవేళ ఉండలేమనుకుంటే వాళ్ళు కూడా ముందు పెడతాము. మరి చలం గారు ఇప్పుడు సెలవు ఇచ్చారు ఎన్నికల వయసు ఉంది. కానీ ఇప్పుడు అందెశ్రీ మనకి పుస్తకం రావడానికి కారణం అందెశ్రీ వచ్చారండి ఉత్తరాంధ్ర రచయితల సంఘంలో. ఆయన మినిస్టర్ ఎదురుగా మీరందరూ కూడా ఎందుకయ్యా మీ అసలు
తూర్పు తీరమంతా మందే. అంటే ఇది విషాదం ఏమిటి అంటే చాలా గొప్ప కృషి చేశారు. ఇలాంటి విషయాలు ఎవరు చేస్తారండి? ఆయన అన్నట్టు ఈ భూమిపుత్రులే చేయాలి. బద్రీ కూర్మారావు ఇక్కడ వాడే కాబట్టి చేయాల్సి వచ్చింది, చేశాడు. అంటే దీనికి సంబంధించినట్టు చాలా విషయాల్ని సేకరించారు. కవి కవి ఒక కవిత్వం చాలా అద్భుతంగా ఉంది. అది ఎవరిది? ఆయన పేరు కూర్మారావు ఉంది. వైకుంఠం ఒక చాలా చక్కటి అంటే మొత్తం అనలైజ్ చేశాడు. కవులు ఏం చేస్తారంటే వాళ్ళ అనుగుణ దృష్ట్యా కరెంటు పోయిందా పర్వాలేదు మాస్టర్.
బాబు, ఈ మైక్ పనిచేయదా? మైక్ పనిచేయదా?
ఆ కవిత్వంలో మొత్తం చెప్పాడు.
మాట్లాడకూడదు, మాట్లాడకూడదు ప్లీజ్.
నేను ఒక ఆరేడేళ్ల క్రితం అంటే ఒక ప్రాజెక్ట్ చేశాను. రీసెర్చ్ యూపీఎస్సీ మెంబర్ అయిపోయినా, అది యూపీఎస్సీ మెంబర్ అంటే చాలామంది మొన్ననే లాస్ట్ మంతే రెండు వందల ముప్పై మంది డాక్టర్లని నాలుగు బోర్డులు అయినా ఒక బోర్డుకి అపాయింట్ చేశాం. ఇది ఢిల్లీ అడ్మినిస్ట్రేషన్కి. అలాగే ఆల్ ఇండియా మెడికల్ సర్వీస్ మేము యూపీఎస్సీ ద్వారా రిక్రూట్ చేస్తూ ఉంటాం. చాలామంది డాక్టర్లతో కూడా సంబంధాలు ఉన్నాయి. కానీ ఆరేళ్ల క్రితం అసలు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఈ మూడు
డాక్టర్ గారు మల్లేశ్వర గారికి స్వాగతం.
రెండు రెండు
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. చాలా సంతోషం. బిజీ షెడ్యూల్ డాక్టర్లు అందరూ వచ్చారు. ఈ కిడ్నీ వ్యాధి తాలూకా దీని తాలూకా విశ్వరూపం తెలిసిన డాక్టర్లు కాబట్టి వాళ్ళు ఈ సభను ఉద్దేశించి చక్కగా మాట్లాడడానికి వచ్చారు. చాలా సంతోషం.
ఈ మూడు జిల్లాలు అంటే శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరమే కాకుండా
సోమేశ్వరం వెనక చేయిస్తా, వెనక చేయిస్తా.
ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి మత్స్యకారుల గురించి ఒక పరిశోధన చేశాం. పన్నెండు కులాలు ఉన్నాయి, మీకు తెలుసు కదా, ఇక్కడ పన్నెండు కులాలు ఉన్నాయి. ఇప్పుడు పరిస్థితి ఏంటని ఈ కాశీబుగ్గ ఏదో చిన్న లాడ్జిలో దిగి మా స్కాలర్స్.